ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ కర్మఫలం తీరినట్టే. ఒక్క నిమిషం నేను చెప్పే ఈ మాటలు శ్రద్ధగా విను. ఒక మంచి శుభవార్తను నువ్వు వింటావమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? ముందుగా బాబాగారు చెప్పే సందేశం వినే ముందు మన వీడియోను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నువ్వు చేసే పుణ్య ఫలితంగా నీకు తండ్రిగా గురువుగా దొరికాను. నీ భారాన్ని అంతా నేను మోయలేదు అంటే నీ పరిస్థితి ఆలోచించినప్పుడు నువ్వు పడే వేదన నుంచి పూర్తిగా నిన్ను తప్పించడానికే నేను వచ్చానమ్మా. నీకు అప్పుడప్పుడు సంకేతాలను, కొన్ని అద్భుతాలను అవసరమైనప్పుడు నా సహాయాన్ని ఇస్తూనే ఉన్నాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను బిడ్డ. ఇప్పుడు నువ్వు ఒక పని కోసం ప్రయత్నిస్తున్నావు. అది ఏది అయినా సరే అందులో నువ్వు గెలిచే తీరుతావు తల్లి. అందులో నుంచి నువ్వు తప్పించుకోకుండా వదలకుండా ఆ పని పూర్తి చెయ్యి. నువ్వు ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అనవసరంగా ఏ నిర్ణయానికి రావద్దు. అన్నీ నాకు తెలుసమ్మా, అన్నీ నీకు మంచిదే చేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఉన్న దిశలోనూ నీతో ప్రయాణిస్తూ ఉంటాను. ఎవరూ కూడా నన్ను అడ్డుకోలేరు బిడ్డ. అన్ని చోట్ల నేను జీవిస్తూ ఉన్నాను తల్లి. మొట్టమొదట నువ్వు ఎవరు అనేది తెలుసుకో. నీ మనసు నిశ్చలంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో. బాబా అని పిలిచినప్పుడు నా కాలు నీ వెంట పడిందమ్మా. అప్పుడే నీ కర్మఫలాలన్నీ తొలగిపోయాయి. నువ్వు చేసిన పాపాలన్నీ తొలగించేశాను. మెట్టు మెట్టుగా నీ చెడు అంతా తొలగిపోయింది తల్లి. నువ్వు ఆశపడే జీవితాన్ని నువ్వు ఆశపడినట్లుగా జీవిస్తావు. నా దగ్గర కోరిన సంపద నీ దగ్గరకి తప్పకుండా చేరుతుంది బిడ్డ. ఇక నుంచి నీ దగ్గర ఉన్న కొరత అంతా కూడా పక్కన పెట్టేయి. సంతృప్తిగా అయిన జీవితాన్ని జీవించు. నువ్వు ఎదురు చూసిన జీవితాన్ని అందుకుంటావు తల్లి. అన్నీ జరుగుతాయి. ఇలా జరుగుతుంది అని చెప్తూనే ఉన్నాను కదా, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నీ జీవితం నేను చెప్పిన విధంగా జరిగే తీరుతుంది బిడ్డ.
రేపటి రోజున ఉదయం లేచిన వెంటనే నీకు మంచి జరుగుతుంది. రేపు ఏదో ఒక సంకేతాలలో నీ ముందుకు వస్తాను. ఇక అన్నీ జరుగుతాయి అనే నమ్మకం నీకు వస్తుంది. నీకు నమ్మకం కుదిరే సంఘటనలు కూడా జరుగుతాయి తల్లి. రేపు నీ ముఖంలో చిరునవ్వు, ఆనందం వచ్చే తీరుతాయి. నమ్మలేని ఆశ్చర్యకరమైన విషయాలు కూడా జరుగుతాయి. నీ కర్మఫలం తీరిన ఆ ఒక్క నిమిషం నువ్వు సంతోషానికి లోనయ్యి నీ ఆనంద బాష్పాలను నీ బాబా అంటే నా కాళ్ళ ముందు పడేలా చేస్తావు. ఒక చిన్న రవ్వంత నమ్మకం నీ మనసులో ఖచ్చితంగా వస్తుంది. ఆ చిన్న రవ్వంత ఆనందం కలుగుతుంది నీకు. ఎప్పుడూ చెప్పేలాగే తీసుకోవచ్చు బిడ్డా. సర్వనిశ్చయంగా ఆ విధంగా మార్పులు నీ జీవితంలో జరిగే తీరుతుంది. ధన్యవాదాలు చెప్పడానికే నీ బాబా నీ దగ్గరికి వస్తున్నాను. రేపు ఒక్క నిమిషం ఎదురుచూడు బిడ్డా, అంతా గెలుపంతా నీదే. విజయం జరిగిన తర్వాత నమ్మకం కుదురుతుంది నీకు. నేను చెప్పినట్లే అన్నీ జరుగుతాయమ్మా. మనసంతా నమ్మకంతో నిండిపోతుంది నీకు. నన్ను చూడడానికి రా. అనేక సంతోషకరమైన, ఆనందకరమైన, నీకు ఆనందమైన సంతోషకరమైన నీ ముఖాన్ని చూడడానికి నీ తండ్రిని నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా నా దగ్గరికి రా తల్లి. నీ ఆనందాన్ని నాతో పంచుకోవడానికి రా. నీ ఆనంద బాష్పాలు నా పాదాల మీద వదలడానికి రా తల్లి. నీ కంటినీటి స్పర్శలోనే నీ ఆనందమంతా నాకు తెలుస్తుంది. నీ కంటినీరు నా పాదం మీద పడిన ఆ క్షణమే నీ కర్మ ఫలాలన్నీ తొలగించేసి నీకు ఆనందకరమైన జీవితాన్ని అందిస్తాను. ఇక నుంచి నువ్వు నమ్మకంతో ఎదురుచూడు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.